వాయనాడ్లో ప్రకృతి సృష్టించిన విలయం గురించి ఎంత చెప్పినా తక్కువే. కలలో కూడా ఊహించని విధంగా భవిష్యత్తులో మళ్లీ ఇటువంటి విపత్తు చూడడం కంటే చావడం మేలు అన్నట్లుగా విరుచుకుపడ్డాయి వరదలు, కొండచర్యలు. ప్రస్తుతం వాయనాడ్లో సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. మృతుల సంఖ్య మూడు వందలు దాటింది. ఇంకా మూడు వందల మంది ఆచూకీ తెలియాల్సి ఉందని అధికారులు అంటున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని కేరళ ప్రభుత్వం భావిస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఒక కుటుంబాన్ని కాపాడుకోవడానికి కేరళ ఫారెస్ట్ అధికారులు ప్రాణాలకు తెగించి పోరాటం చేశారు. భీకరమైన ప్రకృతితో పోరాటం చేస్తూ ఆరు ప్రాణాలు కాపాడారు. అటవీ ఉత్పత్తులను సేకరించి మార్కెట్లో విక్రయించి వారికి సరిపడా ఆహార పదార్థాలను కొనుగోలు చేస్తూ ఉంటారు. వారిలో ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. వారందరూ ఒక గుహలో ఉన్నారని అధికారులకు సమాచారం వచ్చింది. దీనితో ఎలాగైనా కాపాడుకోవాలని భావించి మొత్తం నలుగురు అధికారులు రంగంలోకి దిగారు. ఫారెస్ట్ అధికారి హసీష్ తో పాటుగా సెక్షన్ ఫారెస్ట్ అధికారి బిఎస్ జయచంద్ర, బీట్ అధికారి K Anil Kumar, R R T Anoop Thomas కలిసి ట్రెక్కింగ్ చేస్తూ వారి వద్దకు వెళ్లారు. చిన్నారులు ఆకలితో ఉన్నారని తెలుసుకున్న అధికారులు తమతో పాటు ఆహార పదార్థాలను కూడా తీసుకెళ్లారు. వారికి ఆహారం తినిపించి చిన్నారులను తమ వీపుకు కట్టుకుని గుహలో నుంచి వారిని నిదానంగా తీసుకొచ్చారు. ఈ క్రమంలో చెట్లు రాళ్లకు తాళ్లు కట్టి నిదానంగా వారిని కిందకు దించారు. అలా అత్తమాల కార్యాలయానికి వారిని తీసుకొచ్చి వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ ఆపరేషన్ కు మొత్తం ఎనిమిది గంటల సమయం పట్టింది. ప్రస్తుతం వాయనాడ్లో పరిస్థితి సాధారణ స్థితికి వస్తుందని అధికారులు వెల్లడించారు. మరో వారం పాటు సహాయక కార్యక్రమాలు కొనసాగనున్నాయి.